ఎంపాక్స్తో ప్రపంచానికి విలయం తప్పదా? ఎంపాక్స్ ఎందుకు డెడ్లీగా మారుతోంది? ఎంపాక్స్ను ఎదుర్కొనేందుకు వ్యాక్సిన్ ఉందా? అది రెండు వేల ఇరవై రెండు వేసవి కాలం. అప్పటికి ఇంకా వుహాన్లో పుట్టిన వైరస్ అంతమవలేదు. కానీ అదే సమయంలో ప్రపంచానికి మరో కొత్త సమస్య మొదలైంది. ప్రపంచంపై ఎంపాక్స్ పేరుతో మరో వైరస్ దాడి మొదలైంది. దీన్ని ప్రజా ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొంది. భయానక విషయం ఏంటంటే ఈ వైరస్ లక్ష మందికి సోకింది. దీంతో పశ్చిమ దేశాలు అప్రమత్తమయ్యాయి. పెద్ద ఎత్తున ప్రజలకు పరీక్షలు నిర్వహించాయి. విదేశాల నుంచి వచ్చే వారిని నిశితంగా పరిశీలించాయి. వ్యాక్సిన్ కనిపెట్టే పనిలో శాస్త్రవేత్తలు బిజీ అయ్యారు. ఆ తర్వాత ఈ అంశం మరుగున పడింది. రెండు వేల ఇరవై మూడులో ఎంపాక్స్ ఎమర్జెన్సీ ముగిసిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. కానీ నిజంగానే ఆ మహమ్మారి అంతమైందా? పాశ్చాత్య దేశాల్లో వైరస్ను నిర్మూలించి ఉండొచ్చు, కానీ ఆఫ్రికా దేశాల్లో మాత్రం ప్రబలంగా ఉంది. రెండేళ్ల తర్వాత మళ్లీ ఆ ఎంపాక్స్ వైరస్ విజృంభిస్తోంది. ఇది ఇప్పుడు ఆఫ్రికాతో ఆగడం లేదు, ప్రపంచవ్యాప్తంగా ఆ వైరస్ విస్తరిస్తోంది. తాజాగా ఫిలిప్పీన్స్లో ఓ ఎంపాక్స్ కేసు నమోదైంది. ముప్పై మూడేళ్ల వ్యక్తికే వైరస్ సోకడం ఫిలిప్పీన్స్లో మొట్టమొదటిసారి. అయితే ఇక్కడే ఆందోళనకరమైన విషయం ఉంది. సదరు వ్యక్తి ఎలాంటి విదేశీ ప్రయాణాలు చేసిన దాఖలాలు లేవు. అంటే ఆల్రెడీ వైరస్ ఆ దేశంలో ఉందన్నమాట. అయితే ఫిలిప్పీన్స్లో మాత్రమే ఎంపాక్స్ కేసులు నమోదయ్యాయనుకుంటే పొరపాటే. ఇటీవల స్వీడన్ కూడా తొలి కేసును నిర్ధారించింది. పొరుగున ఉన్న పాకిస్తాన్లో మాత్రం ఏకంగా మూడు కేసులు నమోదయ్యాయి. దీంతో పాకిస్తాన్ ఓ ఎమర్జెన్సీ ఐసోలేషన్ వార్డును ఏర్పాటు చేసింది. ప్రత్యేకంగా ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు ఎమర్జెన్సీ మందులను కూడా అందుబాటులో ఉంచినట్టు పాకిస్తాన్ వైద్యాధికారులు తెలిపారు. ఆ మూడింటి తర్వాత కొత్త కేసులు నమోదు కాలేదని వివరించారు. విదేశాల నుంచి వస్తున్న వారి విషయంలో పాకిస్తాన్ అప్రమత్తమైంది. చైనా సైతం విదేశీ ప్రయాణికుల్ని పరీక్షిస్తోంది. ఇదే మనల్ని ఇండియా వద్దకు తీసుకొస్తోంది. ఇప్పుడు మనం కూడా ప్రమాదంలో ఉన్నామా అంటే ఇప్పటి వరకు భారత్లో ఎలాంటి ఎంపాక్స్ కేసులు నమోదు కాలేదు. ఇప్పటికే పరిస్థితులపై ప్రధాని మోడీ పర్యవేక్షించారు. వైరస్ అటాక్ చేసే రిస్క్ చాలా తక్కువని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. కానీ ప్రయాణికుల విషయంలో మాత్రం ఓ కన్నేసి ఉంచారు. అయితే ఎంపాక్స్ విజృంభిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కేసులు పెరుగుతున్నాయి. పలు దేశాలు హై అలర్ట్ ప్రకటిస్తున్నాయి. ఇక WHO ప్రమాద కంటికల్ని మోగించింది. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వేల కేసులు నమోదైనట్టు WHO తెలిపింది. వారిలో ఐదు వందల నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఆందోళనలు పెరుగుతున్నాయి. ఎంపాక్స్ మరో ముప్పును తెచ్చిపెడుతోందా అన్న ఆందోళనలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. అసలు ఎంపాక్స్ అంటే ఏమిటి? ఎందుకు దీని గురించి భయపడాలి?
ఎంపాక్స్ ను మొదట పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కోతుల్లో గుర్తించారు. దీన్ని కోతుల్లో గుర్తించినందుకే మొదట్లో మంకీ పాక్స్ అని దీనికి పేరు పెట్టారు. షార్ట్ లో ఎంపాక్స్ అంటారు. మొదట కోతుల్లో మాత్రమే కనిపించిన ఈ వ్యాధి ఆ తర్వాత మనుషులకు కూడా సోకింది. మానవుల్లో తొలిసారి ఈ కేసును కాంగోలో పంతొమ్మిది వందల డెబ్బైలో గుర్తించారు. ఆ వైరస్ ఓ శిశువుకు సోకింది. ఇప్పుడు ఈ వైరస్ జునాటిక్ గా మారింది. అంటే ఎంపాక్స్ జంతువుల నుంచి మనుషులకు వ్యాపించిందన్నమాట. ఎంపాక్స్ నే మినీపాక్స్ వైరస్ అని పిలుస్తారు. ఇది ఆర్థోపాక్స్ వైరస్ జాతికి చెందినది. మంకీపాక్స్ ప్రధానంగా ముఖం ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆఫ్రికా ఖండంలో నమోదైన వేలాది మంకీపాక్స్ కేసులు చాలా వరకు అపరిశుభ్రత, జంతువుల ద్వారానే వ్యాపించింది. శారీరక కలయిక ద్వారా వ్యాపించిన కేసులు చాలా తక్కువ. ఈ వ్యాధి సోకిన వారికి జ్వరం, ముఖంపై దద్దుర్లు, కండరాల నొప్పులతో ప్రారంభమవుతుంది. శరీరంపై కాలిపోయినట్టుగా దద్దుర్లొస్తాయి. ఇదే ఎంపాక్స్ లక్షణాల్లో కీలకమైనది. అయితే ఇది ఇతరులకు ఎలా సోకుతుంది? సాధారణంగా ఎంపాక్స్ సోకిన వారితో సన్నిహితంగా ఉండేవారికి ఎక్కువగా సోకుతుంది. వైరస్ సోకిన వ్యక్తితో స్కిన్ టు స్కిన్ టచ్ అయినా సోకే ప్రమాదం ఉంది. అయితే ఈ వైరస్ అత్యంత ప్రమాదకరమైనది. ఈ వైరస్ లో రెండు రకాలున్నాయి. ఒకటోది క్లేడ్ వన్, రెండోది క్లేడ్ టూ. రెండు వేల ఇరవై రెండులో వ్యాపించిన వైరస్ క్లేడ్ టూ రకానికి చెందినది. ఈ రకం ఎంపాక్స్ వైరస్ తో ముప్పు తక్కువగా ఉంటుంది. క్లేడ్ టూ రకం ఎంపాక్స్ సోకితే రెండు నుంచి నాలుగు వారాల్లోనే కోలుకునే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం విస్తరిస్తున్న వైరస్ మాత్రం క్లేడ్ వన్ ఎంపాక్స్ రకానికి చెందినది. ఇది అత్యంత డెడ్లీ రకం. అంతేకాదు ఈ వైరస్ మార్పులు కూడా చెందుతోంది. ఇందులో క్లేడ్ వన్ బి వేరియంట్ కూడా ఉంది. అన్ని కేసుల్లో నాలుగు శాతం మరణం సంభవించే అవకాశం ఉంది. అయితే ఎంపాక్స్ కు చికిత్స ఉందా? దీన్ని అడ్డుకునేందుకు ఎలాంటి యాంటీవైరల్ డ్రగ్స్ లేవు. అయితే వైరస్ సోకకుండా ముందస్తుగానే తీసుకునే టీకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ టీకాల్లో ఎక్కువగా వినియోగిస్తున్నది మాత్రం Bavarian Nordic two dose vaccine అందుబాటులో ఉంది. దీన్ని ఎంపాక్స్ రాకుండా అడ్డుకునేందుకు వినియోగించొచ్చు. ఇక మరో టీకా ఏకామ్ టూ థౌజండ్ ఉంది. ఇది స్మాల్ పాక్స్ టీకా. దీన్ని కూడా ఎంపాక్స్ ను అడ్డుకునేందుకు ఉపయోగించవచ్చు. ప్రస్తుతం చాలా దేశాలు జాతీయ భద్రత కోసం ఏకామ్ టూ థౌజండ్ టీకాలను అందుబాటులో ఉంచాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ప్రపంచం నిర్మూలించింది. కానీ అది ఎప్పుడైనా విజృంభిస్తే మళ్లీ వ్యాక్సిన్ ఉపయోగించేందుకు చాలా దేశాలు నిల్వ చేస్తాయి. వాస్తవానికి ఇది మాత్రమే కాదు, స్మాల్ పాక్స్ తరహాలో ఎలాంటి వైరస్ వచ్చినా అడ్డుకునేందుకు టీకాలను ప్రపంచ దేశాలు నిల్వ చేస్తాయి. వీటిని చాలా వరకు ఎంపాక్స్ ను అడ్డుకునేందుకు ఉపయోగించవచ్చు. అయితే ఇక్కడే ఓ సమస్య కూడా పొంచి ఉంది. ఈ వ్యాక్సిన్లేవి ఆఫ్రికా దేశాల్లో లభించవు. ఆఫ్రికా దేశాల్లో ప్రజలకు సరైన వసతులు ఉండవు. టీకాలు కూడా అస్సలు దొరకవు. ప్రపంచవ్యాప్తంగా టీకాలు అందుబాటులో ఉన్నా ఆఫ్రికాలో మాత్రం అవి లభించవు. ప్రస్తుతం వైరస్ వ్యాప్తి చెందుతున్న ప్రాంతాల్లో టీకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆఫ్రికాలో ఎంపాక్స్ విజృంభించింది. ఇది ఆ ఖండంలో ఒక దేశం నుంచి మరొక దేశానికి వ్యాపిస్తోంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ కాంగో డిఆర్సీలో ఏకంగా పదిహేను వేల ఎంపాక్స్ కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత ఈ virus Burundi, Cameroon, Congo, Rwanda, దక్షిణాఫ్రికా, కెన్యా, ఉగాండా దేశాలకు వ్యాపించింది. సింపుల్ గా చెప్పాలంటే ఆఫ్రికా ఖండమంతటా ఈ వైరస్ వ్యాపించింది. కానీ వైరస్ను అదుపు చేసేందుకు అవసరమైన వ్యాక్సిన్లు వారి వద్ద లేవు. ఆఫ్రికాలో ఇలాంటి విపత్తుల్ని ఎదుర్కోవడం ఇదే తొలిసారి మాత్రం కాదు. రెండు వేల ఇరవై రెండు నాటి పరిస్థితుల్ని గుర్తుకు తెచ్చుకోండి. వుహాన్ వైరస్ కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు నాటికి వ్యాక్సిన్లు అందుబాటులోకి వచ్చాయి. ప్రపంచంలో సగం మందికి టీకాలు వేశారు. కానీ ఆఫ్రికా మాత్రం వెనుకబడిపోయింది. కేవలం పదిహేను శాతం మంది ఆఫ్రికన్లకు మాత్రమే కోవిడ్ టీకాలు లభించాయి. రెండేళ్లుగా ప్రపంచ దేశాలు ఇంకా పాఠాలు నేర్చుకోలేదు. ఎంపాక్స్ అంటువ్యాధి కాదు, మన వద్ద వ్యాక్సిన్లున్నాయి. ఇది సులభంగా నియంత్రించబడే వ్యాధి. కానీ ప్రపంచం మాత్రం ఈ వైరస్తో అస్తవ్యస్తమవుతోంది. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రపంచ దేశాలు అప్రమత్తమవ్వాలి. ఆఫ్రికా దేశాలు ఎంపాక్స్ టీకాను పొందే వరకు ప్రపంచానికి ప్రమాదం తప్పదు. ప్రపంచ ప్రజలందరూ సురక్షితంగా ఉండే వరకు ఎవరూ సురక్షితం కాదు. అంటే ఆఫ్రికన్లు ప్రమాదంలో ఉంటే మనం కూడా వైరస్ విపత్తు ఎదుర్కొంటున్నట్టే. అందుకే మొదట ఆఫ్రికాలో వైరస్ను నియంత్రించడానికి యత్నిస్తేనే మిగతా ప్రపంచం సేఫ్గా ఉంటుంది.